శ్రీ దశరథునికి వంశోద్ధారకులైన నలుగురు కుమారులుగా పుట్టడానికి శ్రీ మహావిష్ణువు దేవతల ఎదుట అంగీకరించి అదృశ్యుడైనాడు. ఆ వెంటనే స్వయంభూడగు శ్రీ బ్రహ్మదేవుడు దేవతలందరినీ ఇలా ఆదేశించాడు. త్రికరణముల సత్యవంతుడు, వీరుడు, మన అందరి బాగును కోరేవాడైన విష్ణునికి సహాయకులుగా ఉండటానికి తగిన శుభలక్షణాలతో ఉండే యుద్ధవీరులైన కోతులను, కొండముచ్చులను, ఎలుగుబంట్లను పుట్టించండి. వారందరూ మీ మీ శక్తి సామర్థ్యాలతో జన్మించాలి. అప్సరసలు, గంధర్వకాంతలు మున్నగు వారికి వానర రూపులుగా మీ మీ సంతతి జనించవలె. బ్రహ్మదేవుని ఆదేశానుసారం దేవతలందరూ ఇబ్బడి ముబ్బడిగా వానర, భల్లూక, గోలాంగూల సంతతిని కన్నారు. రావణుడిని చంపే సందర్భంలో విష్ణు భగవానునికి సహాయకులుగా ఉండటానికి పుట్టిన వారందరితో నేల మీద ఉన్న కొండలు, అడవులు అన్నీ వేరువేరు కోతుల, కొండముచ్చుల, ఎలుగుబంట్ల గుంపుల రాజ్యాలుగా నివాసాలు అయినాయి. బ్రహ్మదేవుని ఆవులింత నుండి జాంబవంతుడు జనించాడు. శ్రీమంతులగు దేవతలలో ఇంద్రుని నుండి వానరుల రాజగు వాలి, సూర్యుడి నుండి సుగ్రీవుడు, బృహస్పతి వలన తారుడు, కుబేరుడికి గంధమాదనుడు, విశ్వకర్మకు నలుడు, అగ్నికి నీలుడు, అశ్వినులకు మైంద ద్వివిదులు, వరుణునికి సుషేణుడు, పర్జన్యునకు శరభుడు, వాయుదేవునకు శ్రీమాన్ హనుమంతుడు జనించారు.